గురువు అంటే తల్లిదండ్రులతో సమానం. పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పుతూ వారిని మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత వారికి ఉంటుంది. చదువుకునే విద్యార్థులు తప్పు చేస్తే దానికి గురువులే బాధ్యత వహిస్తారు. కానీ పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన టీచరే తప్పు చేస్తే ఇంతకన్నా ఘోరం ఇంకేమైనా ఉంటుందా? ఇలాంటిది ఓ టీచరే కామాంధుడుగా మారాడు. చదువు చెప్పాల్సిన టీచరే విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. అంతేకాకుండా గర్భవతిని చేసిన ఘటన విశాఖలో చోటు చేసుకుంది. దేశంలో ఎన్ని చట్టాలు తెచ్చినా కానీ మహిళలపై లైంగిక దాడులు ఆగడం లేదు. దాడులు ఆగకపోగా వారిపై రోజు రోజుకు అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. దేశంలో ఎక్కడో ఒక చోట ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. చిన్నారుల నుంచి మెదులుకొని పండు ముసలివారు వరకు ఎవరిని వదలడం లేదు కామందులు. దీంతో మహిళలకు స్కూళ్ళు, కాలేజీకి, ఆఫీస్కు వెళ్లాలంటేనే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. తాజాగా అభంశుభం ఎరుగని ఓ బాలికను గర్భవతిని చేశాడు ఓ కామాంధుడు. ఇదెక్కడ జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖలోని నారాయణ కాలేజీలో దారుణం చోటు చేసుకుంది. నారాయణ స్కూల్లో పీఈటీగా పనిచేస్తున్న దుర్గా ప్రసాద్ 9వ తరగతి చదువుతున్న ఓ బాలికను గర్భవతిని చేశాడు. బాలికకు మాయమాటలు చెప్పి లొంగ తీసుకున్నాడు. దీంతో బాలిక అనారోగ్యానికి గురైంది. ఇది గమనించిన బాలిక తల్లిదండ్రులు హాస్పిటల్కి తీసుకెళ్లారు. వైద్య పరీక్షలు చేసిన డాక్టర్లు బాలిక గర్భవతిని నిర్ధారించారు. దీనిపై తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో నిందితుని పోలీసులు అదుపులోకి తీసుకుని పోక్సో కేసు నమోదు చేశారు.